ఎల్టీ పాలసీపైన తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరగనుంది. 5 లక్షల కోట్ల కుంభకోణం అంటూ బీఆర్ఎస్ ఇటు బీజేపీ విమర్శలు గుప్పించాయి. అలాగే జీహెచ్ఎంసీ పరిధి విస్తరణ అభ్యంతరాలపై కూడా చర్చించే ఛాన్స్ ఉంది. అప్పులపై కాగ్ ఇచ్చిన నివేదిక ఆధారంగా అసెంబ్లీ యుద్ధానికి రెడీ అవుతున్నాయి అధికార విపక్షాలు. kcr రాకతోటి శాసనసభ వేదికగా జరిగే చర్చలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మలుపులు తిప్పే అవకాశం కనిపిస్తుంది. ఇక అసెంబ్లీ యుద్ధానికి తెలంగాణ సిద్ధం. ఈసారి అసెంబ్లీకి kcr వచ్చే అవకాశం పైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్కారం అండి.
చక్రి నమస్కారం.
రామ్మోహన్ రావు గారు, kcr సభకు హాజరైతే సీన్ ఎలా ఉండబోతుంది? kcr అసెంబ్లీకి రాకుంటే ఎలా ఉంటుందంటారు? గత అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉన్న గులాబీ దళపతి ఈసారి సభకు వచ్చే అవకాశం ఉందంటారా?
చక్రి గారు, మీకు అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం. సార్ వస్తారు వస్తారని మొన్నటిదాకా పాట పాడారు ఎస్టీఆర్ పేరు. సార్ వచ్చారు. అసలు మన తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ రాష్ట్ర సమితి ఆఫీసులో తెలంగాణ భవన్లో సమావేశమయ్యారు. తన క్యాడర్ను దిశానిర్దేశం చేశారు. కొంతవరకు ఒకటి రెండు పదాలు తప్ప మిగతా అంతా కూడా నీటి మీదే మాట్లాడారు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో ఉన్న పాలమూరు రంగారెడ్డిలో జరిగిన అన్యాయం ఏంటిది దూసుకొచ్చినట్టు చెప్పారు. దాని కౌంటర్గా వెంటనే ఇటుపక్క కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఆనాడే మొదటి రోజు బాగా మాట్లాడారు. ఏమనంటే, అయ్యా kcr గారు, మీ పార్టీ శ్రేణులకు మీరు దిశానిర్దేశం చేసుకోండి, వద్దనవు, కానీ బహిరంగ సభలు కాదు మాకు కావాల్సింది, మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మీ గౌరవం కాపాడతాం, మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం కలగకుండా చర్చ చేసుకుందాం అన్నారు. నేను చాలా ఆహ్వానించారు, బాగా అనుకున్నాను. కానీ తెల్లారితే బుద్ధి మారింది కదా. తెల్లారి వరకు మళ్ళీ కోస్గి సభలో రేవంత్ రెడ్డి గారు ఇష్టం అన్నాడు, పరుష పదజాలంతో మీరు 2 అంటే నేను 20 అంటా అన్నాడు. అంటే తలుపు తమలపాకు తలుపు చెక్కలాగా, తమలపాకుతో kcr ఇట్లా అంటే తలుపు చెక్కతో దాడి చేశారు ఓ రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు. సరే, అసెంబ్లీ సమావేశాలు రేపు జరుగుతున్నాయి, వస్తారా రారా వస్తారా రారా అనే దానికి ఇప్పటికి కూడా సార్ వస్తున్నారు వస్తున్నారు అంటే సార్ వస్తారు వస్తారని మళ్ళీ పాట పాడుకుంటారు అసెంబ్లీ సాక్షిగా. అసెంబ్లీకి గత సంవత్సరంగా ఆయన రాలేదు. అంతకుముందు 3 సార్లు వచ్చారు. ఒకసారి ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత మధ్యన ఒకరోజు మళ్ళీ సభలకు హాజరయ్యారు. చివరికి మొదటి సంవత్సరంలో కనీసం ప్రజా సంబంధమైన సభల్లో, అంటే ఒకసారి వరదలు వచ్చినప్పుడు, ఒకసారి ఏమో మనకు ఇదే మన పోతిరెడ్డిపాడు గండి వెడల్పు చేశారని చెప్పి నల్గొండలో పెద్ద సభ పెట్టారు. తర్వాత ఎల్కతుర్తి సభగా సాక్షిగా తాను అదే 25 సంవత్సరాల ఉత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి 25 సంవత్సరాల సందర్భంగా అక్కడ ఒక పెద్ద సభ జరిగింది. ఆ తర్వాత వరుసగా ఇంటిలోని పోరు ఎక్కువైంది, కవిత తిరుగుబాటు, ఇవన్నీ చూస్తుంటే కునారిల్లిపోయి ఉన్నారు ఆయన. మొన్నటి సంగతి చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే, kcr గారు మొదటి నుంచి కూడా 2001 నుంచి ఇప్పటిదాకా పార్టీ పెట్టినప్పటి నుంచి చూసుకుంటే గత 26 ఏళ్ళుగా ఆయన మాట్లాడకపోతేనే వార్త, మాట్లాడిన వార్తే, మాట్లాడకపోయినా వార్తే చూస్తున్నాం.
అవును. ఎస్.
ఇక రేపు వచ్చి ఏం చేస్తారనే సమస్య. నా ఉద్దేశం ఏంటంటే, అసెంబ్లీ సాక్షిగా చర్చ జరగాల్సింది రచ్చ కాదు, చర్చ జరగాలి.
అంటే రేపు జరగబోయే యుద్ధాన్ని మనం ఊహిస్తే రేపు ఒక్కటో నా ఉద్దేశం ఒక సభ వాయిదా పడుతుంది, మళ్ళీ బిఎస్సి సమావేశం చేస్తారు. చేసి బిఎస్సి సమావేశంలో 3 రోజులు అంటున్నారు. ఆ తర్వాత రేపు వాయిదా పడిన తర్వాత మళ్ళీ వరుసగా 31, 1, 2 సెలవు, 1, 2, 2 సెలవులు ఇస్తున్నారు. తర్వాత 2వ తేదీ నుంచి మధ్యన 30, 31, మనకు 1 3 రోజులు సెలవు తీసుకొని 2 జనవరి నుంచి మళ్ళీ సభకు మొదలవుతాయి. 5కి ముగిస్తామంటున్నారు. ఎన్ని రోజులైనా సరే చర్చ చేద్దాం, దీని మీద వాస్తవాలు తెలుసుకుందాం అని ప్రభుత్వం ఛాలెంజ్ చేసింది కదా. కనీసం 15 రోజులైన సమావేశం జరగాలని నేను అనుకుంటున్నాను. మంచిది అంటున్నాను, ఆరోగ్యకరమైన చర్చ జరగాలి. కానీ ఇప్పుడు చూపు చూస్తే ఎటుపోతుంది చక్రి గారు, చాలా దుర్మార్గంగా గత 10 ఏళ్ల విధ్వంసాన్ని చూసి వీళ్ళు మాట్లాడదామని సిద్ధమయ్యారు. ఏది ఇప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్ గత 2 ఏళ్ల వైఫల్యాన్ని వీళ్ళు ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రెండు కాదు కావాల్సింది. నేనేమంటున్నానంటే గత జల సేతు బంధం అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలకు కానీ ఎలా మేలు జరగాలి, ఎట్లా చేయాలి? ఇప్పుడు వీళ్ళు ఆడే ఆట అంతా ఒకరి మీద ఒకరు, గత 10 ఏళ్ల విధ్వంసం అని వీళ్ళు, 2 ఏళ్ల వైఫల్యం అని వాళ్ళు చర్చలు చేస్తే ఏమవుతుందంటే ఏమి సారం తేలదంటున్నాను. చర్చలో వచ్చేది ఏముండదు ఫలితాలు. కానీ నా సూచన ఏంటంటే నిజంగానే అన్యాయం జరిగితే జరగవచ్చు, ఎవరు చేసిండ్రు అనకుండా అన్యాయాన్ని సవరించే పని చేయాలన్నా వద్దంటున్నాను. నష్ట నివారణ చర్యలు తీసుకోవాలా లేదా అంటే ఏమున్నది, 5 స్తంభాల ఆట ఆడుతున్నారు మొత్తం అంతా రెండు రాష్ట్రాల రాజకీయాలు.
ఎస్.
5 స్తంభాల ఆట ఎవరంటే, ఒకటి ఇక్కడ ఉన్న 2 పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 2 పార్టీలు వైసీపీ అట్లాగే తెలుగుదేశం. ఎందుకంటున్నానంటే మొదటి 5 ఏళ్లలో ఒక రకంగా చెప్పాలంటే అమరావతి రాజధాని ప్రమాణ మన శంకుస్థాపన అప్పుడు kcr గారు వెళ్ళారు కదా, సౌత్ బాద్ మంచి వాతావరణంతో మాట్లాడుకున్నారు కదా. అప్పుడేమో ఇద్దరు శత్రువులాగా వ్యవహరించడం, నాగార్జున సాగర్ డ్యామ్ మీద పెద్ద ఎత్తున నాకు ఏసీబీ ఉంది, నాకు మనకు అన్ని ఉన్నాయని చెప్పి అటు chandrababu నాయుడు, ఇటు పక్కనేమో నాగార్జున సాగర్ డ్యామ్ మీదనే పెద్ద కొట్లాట జరిగింది, మాకు పోలీసులు ఉన్నారు, మీకు పోలీసులు ఉన్నారు అని చెప్పి. అప్పుడు ఇద్దరు వేరు వేరుగా ఉన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇటు kcr ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కూడా ఒక పరిష్కారానికి వద్దామనుకున్నప్పుడు అటుపక్క టీడీపీ ఇటుపక్క కాంగ్రెస్ పెద్ద ఎత్తున వాళ్ళిద్దరు బేసిజాలు లేవు, బేసిన్ లేవు అని దాని మీద విమర్శించారు. ఇప్పుడు ఏమైందంటే 4 ముక్కల 5 ముక్కల ఆట ఎందుకంటున్నానంటే ఇటుపక్క రేవంత్ రెడ్డి వచ్చారు, మళ్ళీ అనుభవజ్ఞుడైన chandrababu నాయుడు గారు అక్కడ వచ్చారు. ఇప్పుడు గురు శిష్యులు అంటున్నారు. ఆనాడు kcr ను జగన్మోహన్ రెడ్డిని వాళ్ళిద్దరు కూడా ఓ రకంగా తోడు దొంగలు, గురు శిష్యులు రకరకాలు అన్నారు కదా.
అవును.
ఇప్పుడు ఏమైంది, వీళ్ళిద్దరు ఆరోపణలు వస్తాయి.
ఎస్.
ఈ 4 పార్టీలు 4 వ్యక్తులు మధ్య నిట్టాడు లాగా బీజేపీని కూడా తీసుకోవాలి. 5 ముక్కలాట ఎందుకంటున్నానంటే నడమ నిట్టాడు స్తంభం అది. నిజంగా ఈ రాష్ట్రాల మధ్యన ఏమైనా గొడవలు వస్తే, నీటి పంచాయతీ వస్తే తీర్చాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం కదా.
కేంద్ర ప్రభుత్వం.
12 ఏళ్ళు అవుతుంది సుమారు, 11.5 సంవత్సరాలు అయింది.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ పరిష్కారం చేయాల్సిన బాధ్యతను మార్చి చోద్యం చూస్తూ పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెచ్చిందని బీజేపీ చోద్యం చూస్తుంది. అట్లాగే కోతి మన రొట్టెముక్క సామెత చేస్తున్నది. అంటే తీర్చాల్సిన కేంద్ర ప్రభుత్వము చోద్యం చూస్తుంది. మేము వచ్చే అధికారంలో వచ్చినాము తీరుతాం అనుకుంటున్నాం. అప్పటికల్లా పరిస్థితులు ఎట్లా ఉంటే చెప్పలేం కదా. రేపటి అసెంబ్లీకి kcr హాజరవుతానికి ఒక మంచి మొదలు పడ్డది, బాట పడ్డది. ఇవాళనే మనకు ఫామ్ హౌస్ నుంచి, ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుంచి ఆయన నందినగర్ ఇంటికి చేరుకున్నారు.
ఎస్, హైదరాబాద్ చేరుకున్నారు.
రేపు రేపు హాజరవుతారు. రేపు హాజరైన తర్వాత what next అంటున్నాను నేను. ఇప్పుడు ఈయన ఎండగడుతూ ఈ 10 ఏళ్ల పరిపాలన ఎండగట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తే, ఈ 2 ఏళ్ల పరిపాలన వీళ్ళు చేస్తే ఫలితాలు ఏమి రావంటున్నాను నేను. ఏం కావాలి? ఇదంతా జీరో సమ్ గేమ్. అంటే మీరు గెలిస్తే నేను ఓడిపోతాను, నేను గెలిస్తే మీరు ఓడిపోతాను. ఇది కాదు కావాల్సింది, విన్ విన్ సొల్యూషన్ కావాలంటున్నాను. రెండు రాష్ట్రాల ప్రజల మధ్య విద్వేషాలు లేవు. 11.5 ఏళ్లుగా కలిసిమెలిసి ఉంటున్నారు. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అనే శ్రీనారాయణ రెడ్డి గారి ఉద్యమ సమయంలో రెండుగా వెలుగు జాతి మనది అన్నారు కదా. రెండుగా వెలుగుదాం, నష్టమేం లేదంటున్నారు. ఒక మాట నాకు అప్పుడప్పుడు ఆవేదన అనిపిస్తుంది చక్రి గారు, రెండు రాష్ట్రాల పటాలు వేసేటప్పుడు మధ్యలో గ్యాప్ పెడుతున్నారు, మంటలు పెడుతున్నారు. మనం మనవాళ్ళు చూడండి, అసలు మ్యాప్ వేసేటప్పుడు మధ్యప్రదేశ్కి మనకి ఏమన్నా గ్యాప్ ఉంటుందా? మహారాష్ట్రకు మనకి ఏమైనా గ్యాప్ ఉంటుందా? తమిళనాడుకు ఆంధ్రప్రదేశ్ గ్యాప్ ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
ఎందుకు పెడుతున్నారు? రెండు రాష్ట్రాల మధ్య విడిపోయినట్టే. పాకిస్తాన్ ఇండియా మధ్య కూడా పటం వేసేటప్పుడు అట్లా ఎప్పుడు చెప్తలేము మనం, అని కలిపేసి పెడతాం కదా. అటువంటిది రెండు దేశాల మధ్యనే రక్తపాతం లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా సింధు నది జలాలను మనం పంచుకున్నామా లేదా? పాకిస్తాన్ ఇండియా మధ్యనది ఒక రెండు శత్రు దేశాలు, విద్వేషపూరిత వాతావరణంలో రెండు దేశాలు ఏర్పడ్డాయి, విభజన సిద్ధాంతంలో ఏర్పడ్డాయి, ముఖ్యంగా విద్వేషాల పునాది మీద ఏర్పడ్డాయి.
అవును.
ఏది పాకిస్తాన్ చూసాం మనం. అటువంటి దేశం మీద మన operation sindoor అయ్యేదాకా గొడవ లేదే. ఇప్పుడు కూడా ఆ ఒప్పందాన్ని అబయన్స్లో పెట్టినాం చక్రి. మనకు ఏంది అది సింధు జల నది ఒప్పందం మనం అబయన్స్లో పెట్టినాం. కానీ రెండు రాష్ట్రాల మధ్యన గోదావరి కృష్ణా జిల్లాల పంపకంలో ఇంత జాప్యమేం జరుగుతుంది, ఇంత రాద్ధాంతం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మళ్ళా పాత మాజీ ముఖ్యమంత్రులు అందరూ కూర్చుని పెట్టాలి, నిపుణులు కూర్చుని పెట్టాలి. ఒకనాడు ఎప్పుడో శాశ్వతమైన పరిష్కారం చేయాలి కదా అంటున్నాను. అంటే జీరో సమ్ గేమ్ ఆడడం వల్ల ఇది ఫలితాలు అస్సలు రావు. విన్ విన్ సొల్యూషన్ అంటే మీరు గెలవాలి, నేను గెలవాలి, అంటే అది సొల్యూషన్ అంటున్నాను నేను. దానికి ప్రాతిపదిక కావాలంటే అసెంబ్లీలో రచ్చ జరగకుండా నిజమైన చర్చలు జరగాలి. మనకేం కావాలో మనం అడుగుదాం, వాళ్ళకేమో వాళ్ళు అడగండి. ఈ రెండింటి మధ్యన పరిష్కారం రావాలి తప్ప నువ్వు ఒకటంటే నేను రెండు అంటే అసలు ధ్వంసం ఉంటా అంటే ధ్వంసం ఉంటా అనే పరిస్థితి అవుతుంది. మళ్ళీ గందరగోళం అవుతుంది, తిట్టుకుంటారు. అసెంబ్లీ 3 రోజులు ముగుస్తా చూడండి. ఇది కాకుండా ఉండాలంటే ప్రజలందరి తరఫున మనం అడగాల్సింది, మీడియా తరఫున మనం అడగాల్సింది ఏంటంటే అర్థవంతమైన చర్చ జరపండి. గతంలో వద్దిగా ఏం జరిగింది, మీరు నష్టపించారు, మీరు నష్టం చేశారన్న సమస్య కాదు. లాభం చేయాలంటే ఏం చేయాలి, అటుపక్క వాళ్ళ సలహా కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనకు పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ క్యాన్సల్ అయింది. ఇప్పుడు ఏమంటున్నారు, పోలవరం నల్లమల సాగర్ అంటున్నారు. నష్టమేం లేదు. ఆ రెండింటిని ఒప్పుకోవాలంటే మొత్తం బచావత్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది, శాశ్వతమైన జల పంపిణీ ఎట్లా చేయొచ్చు, జల ఒప్పందం ఎట్లా చేయొచ్చు, కృష్ణా జిల్లాలో జరిగిన అన్యాయం ఏంది, kcr గారు కొన్ని లేవనెత్తారు కదా, వాటికి ఎవరు బాధ్యులు అనకుండా ఆ వాటిని పరిష్కరించుకున్న దేశంలో పోతే బాగుంటది అనిపిస్తుంది నాకైతే.
అవును. ఎస్, ప్రభుత్వం కూడా ప్రతి
అది ప్రభుత్వాన్ని ఆశ.